పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఒక అరవై శాతం అనుకూలంగా ఉంటే నలభై శాతం ప్రతికూలంగా ఉంటుంది. ఈ నలభై శాతం ప్రతికూలతలు అరవై శాతాన్ని బీట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఎక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది రాశి వారికి అని కనుక పరిశీలిస్తే ప్రధానంగా వృశ్చిక రాశికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క అష్టమ స్థాన సంచారం యోగాన్ని ఇవ్వదు. అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే ఆర్థిక విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనూహ్యమైనటువంటి రీతిలో ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో భూములు కొనటం కానీ అమ్మటం కానీ చేస్తూ ఉంటారో అటువంటి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది సకాలంలో చేతికి అందక ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది. ఈ నాలుగైదు పాయింట్లు జాగ్రత్తలు పాటించాలి. మిగిలిన విషయాలను కనుక పరిశీలిస్తే మిగిలినటువంటి గ్రహస్థితి దాదాపుగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంది. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి దశమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక, రవి బుధ గ్రహాల యొక్క యుతి అంటారు దాన్ని. దశమ స్థానంలో రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. సో వృత్తిపరంగా ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే అనుకూలమైన ఫలితాలే పొందుతారు. కానీ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా గడప దాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా ఆగిపోతాయి. ఇదేమిటి చేతికందింది నోటి దాకా రావట్లేదు అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి లాభస్థానంలో ఉన్నప్పటికీ నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారపరమైనటువంటి విషయాలలో ఆశించినటువంటి లాభాన్ని పొందటంలో కొద్దిగా వెనకబడి ఉంటారు అని చెప్పాలి.
అలానే భార్య యొక్క ఆరోగ్యం లేదా భర్త యొక్క ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా చెప్పాలంటే ఎవరైనా సరే టూ వీలర్తో కానీ ఫోర్ వీలర్తో కానీ డ్రైవ్ చేసేటటువంటి వాళ్ళు ప్రయాణం చేసేటటువంటి సందర్భాల్లో కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించకపోతే ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎవరికైనా సరే ధనాన్ని ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్ కనుక లేకపోతే ఆర్థిక నష్టాలు కలిగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు అవాంతరాలు కలుగుతాయి. అవి తొలగిపోవటానికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మంగళవారం రోజున ఎరుపు రంగు అంటే కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కనుక చేయించినట్లయితే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా లేదా కోర్టు కేసుల పరంగా ఎవరైనా సరే ఇబ్బందులు పడుతున్నట్లయితే అటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక రెండు మంగళవారాలు కనుక ఈ విధంగా చేసినట్టయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి ఎక్కడున్నాడంటే ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఆర్థికంగా ధనం చేతికి అందుతున్నప్పటికీ నిలవటం కష్టంగా మారుతుంది. చతుర్థ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ నిర్మాణాది ప్రయత్నాలు మొదలు పెట్టినప్పటికీ మధ్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా ఒక స్థలం కొనాలన్నా ఇల్లు కొనాలన్నా ఈ మాసంలో కనుక ప్రయత్నిస్తే ఎంత కష్టపడినా సరే దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మరి ఏమిటండి వీరికి అనుకూలత అంటే దశమ స్థానంలో రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. రవి బలంగా ఉన్నాడు. మీ మీ రాశికి కర్మస్థానాధిపతి అంటే వృత్తి ఉద్యోగ స్థానాలకు అధిపతి అయినటువంటి రవి స్వక్షేత్రంలో బలంగా ఉన్నాడు. కాబట్టి ఉద్యోగంలో ప్రతికూలతలు కలుగుతున్నప్పటికీ పట్టుదలతోటి, ఆత్మవిశ్వాసంతో, సంకల్ప బలంతో అడుగులు ముందుకు వేస్తారు. సంకల్ప బలంతో పట్టు బిగిస్తారు. ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది అని చెప్పాలి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు కీలకమైనటువంటి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనూహ్యమైనటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇప్పటి వరకు ఏర్పడినటువంటి ఒత్తిడి మొత్తము తగ్గి కొంచెం రిలీఫ్ అయ్యే అవకాశం ఉంటుంది నాలుగవ తేదీ వరకు. నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి వ్యాపార లాభం కలుగుతుంది, ఆర్థిక లాభం కలుగుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంచుకో ఉంచుకోవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తలు కూడా వింటారు. ఇక ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పదకొండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా మానసికమైనటువంటి క్షోభ, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో ఆందోళన, ఆర్థిక సమస్యలలో ఆర్థికంగా రావాల్సినటువంటి ధనం రావటంలో ఇబ్బందులు, మాట పట్టింపుల వలన మనుషులు దూరం అయిపోయేటటువంటి ప్రమాదాలు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. పదకొండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పదమూడవ తేదీ రాత్రి వరకు ఉండే సమయంలో ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. విశేషమైనటువంటి ఆదరణ కూడా పొందుతారు. ఏదైనా విలువైనటువంటి వస్తు వాహనాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దై దైవ దర్శనం చేసుకుంటారు, దేవాలయాలు సందర్శిస్తారు. వ్యాపారపరంగా ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పదమూడవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు కూడా సంపూర్ణమైనటువంటి మిత్రబలం పెరుగుతుంది, మిత్ర సహకారం పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటకు వస్తారు. పారిశ్రామికవేత్తలు కూడా సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. శివనామస్మరణ చేయటం కానీ, శివాలయంలో అభిషేకం చేయించుకోవటం కానీ చాలా మంచిది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు కొద్దిగా ఆటుపోట్లు అనేటటువంటివి కనిపిస్తున్నాయి. ఈ ఆటుపోట్లు తొలగిపోవటానికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చాలా మంచిది. ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉండదో వారు మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉండి ప్రస్తుతం గోచార రీత్యా కూడా కొద్దిగా ప్రతికూలత కలిగినప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడతారు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.